జై సీతారాం. పరమేశ్వరుడు నిస్సంశయంగా ఏకపత్ని వ్రతుడే. పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు, సీతారాములు ఆదర్శ దంపతులు. శ్రీమన్నారాయణుడు కూడా ఏకపత్ని వ్రతుడే. అయితే సందట్లో సడేమియాల్లాగా, రామాయణంలో పిడకల వేటలాగా అదనపు భార్యల కోసం, వెలయాండ్ల కోసం వెంపర్లాడే గడసరి మొగరాయిళ్ళు, మగ మేధావులు తమ పబ్బం గడుపుకోవడం కోసం రచించిన వంచన చిత్రకల్పన శిల్పం మన దేవతల బహుభార్యత్వం. మన దేవతలందరికీ ఇద్దరేసి భార్యలు, నేను చేసుకుంటే తప్పేమిటి అని సమర్థించుకుంటాడు మగవాడు. స్త్రీ జాతి రక్షణ కోసం ఏర్పడిన వ్యవస్థ వివాహం. స్త్రీ జాతి సురక్షితంగా ఉంటే సమస్త మానవ జాతి సురక్షితంగా ఉన్నట్లే. కనుక వివాహ వ్యవస్థ కేవలం స్త్రీ జాతికే కాదు, సమస్త మానవ జాతికి రక్షణ కవచమే. బహుభార్యత్వం, విడాకులు, వ్యభిచారం అనేవి ఆ రక్షణ కవచానికి తూట్లు. ఆ తూట్లు పొడిచేది మగవాళ్లు. మన వివాహ వ్యవస్థను, తద్వారా మానవ సమాజాన్ని కాపాడవలసింది మహిళలే, కాపాడగలిగేది మహిళలే. అందుకే రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. ఇప్పటి వరకు ఈ ఉద్యమ వీడియోల సారాంశం ఒక క్రొత్త సిద్ధాంతం. స్త్రీలందరూ దేవతలు, రాక్షసులందరూ పురుషులు. ప్రాణాలు పోసేవారు దేవతలు, ప్రాణాలు తీసేవారు రాక్షసులు. చెడిపోయిన ప్రతి స్త్రీ వెనుక ఒక పురుషుడు ఉంటాడు. అతడు తండ్రి కావచ్చు, భర్త కావచ్చు, కొడుకు కావచ్చు. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులు నానాటికి ఎక్కువ అవుతున్నారు. రావణాసురులను శ్రీరాములుగా మార్చడం, తద్వారా రామరాజ్యాన్ని స్థాపించడం సీతమ్మల్లాంటి మహిళలకే సాధ్యం. ఈ సిద్ధాంతానికి ఆధారం మహిళలు, మార్గం మహిళల ఆత్మగౌరవం, లక్ష్యం సకల జన శ్రేయోరాజ్యం రామరాజ్యం. ఈ ఉద్యమంలో మొదటి అడుగు విడాకుల చట్టం రద్దు. అంతవరకు విడాకుల చట్టాన్ని మర్చిపోయి మన కుటుంబాలను కాపాడుకోవడం. కారణం, వివాహ వ్యవస్థను నాశనం చేయడానికి పుట్టిందే విడాకుల వ్యవస్థ. రెండవ అడుగు నిజమైన మహిళా సాధికారత. మూడవ అడుగు వ్యభిచార దురాచార నిర్మూలన. రామరాజ్యం అంటే వ్యభిచారం లేని రాజ్యం. Ramarajyam is where there is no prostitution. మూడవ ప్రపంచ యుద్ధం రాకుండా ఉండాలి అంటే ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రతి దేశంలోనూ రామరాజ్యం స్థాపించబడాలి. పురుషులందరూ రామయ్యలైతే అదే రామరాజ్యం. శ్రీరాముని ఆదర్శం ఏకపత్ని వ్రతం, పరస్త్రీల పట్ల గౌరవం, పరుల సంపదల పట్ల విముఖత, దేశభక్తి, శీలం. ఇవే రామరాజ్యానికి అర్థం, ఆధారం. శ్రీరాముడు పూజించిన శివుడు, విష్ణుమూర్తి కూడా ఏకపత్ని వ్రతులే. జై హింద్, జై సీతారాం.